ఇక కేజీబీవీలో విద్యార్థిని ఆత్మహత్య యత్నం, పాఠశాల భవనంపై దూకిన స్టూడెంట్, సిబ్బంది వేధింపులతోనే నేను పేరెంట్స్ ఆరోపణ. సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో ఘటన. ఏంది మొన్నటి వరకు అన్నం బాగాలేదని చూసినాం, ఇప్పుడు ఏంది పూర్తి స్థాయిలో అనేది ఒక్కసారి చూద్దాం. రోజు రోజుకు సర్కారీ బడులలో పరిస్థితులు దిగజారిపోతున్నాయి. ఇప్పటికే సిబ్బంది ధోరణిపై విద్యార్థులు రోడ్డెక్కి మరీ నిరసనలు తెలుపుతున్నారు. మరో పక్కన ఆహార వసతి సరిగ్గా లేక ఆసుపత్రుల పాలవుతున్నారు. మానసిక ఆందోళనకు గురై ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. ఇంకొంతమంది పాము కాటుకు బలవుతున్నారు. ఈ నేపథ్యంలో విద్యాశాఖను కూడా తన దగ్గరే పెట్టుకున్న రేవంత్ రెడ్డి మౌనం దాల్చడం తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. విద్యార్థులు పిట్టల్లా రాలిపోతున్నా పట్టించుకోరా అని ప్రశ్నిస్తున్నారు. తాజాగా సూర్యాపేట జిల్లాలో కూడా ఇలాంటి సంఘటన చోటు చేసుకోవడం చాలా బాధాకరమైన విషయం. నిజంగా చెప్తున్నా, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మీ దగ్గర విద్యాశాఖ మీకు తెలియకపోతే పక్క ఇంకో మంత్రికి, ఇంకో ఎమ్మెల్యేకి అప్పచెప్పి ఆయన మంత్రిని చేయరు. కానీ విద్యాశాఖ మీ దగ్గరనే పెట్టుకొని, హోంశాఖ మీ దగ్గరనే పెట్టుకొని, మున్సిపల్ మీ దగ్గరనే పెట్టుకొని, అన్నీ మీ దగ్గరనే పెట్టుకుంటే నువ్వు ఏం చేస్తావయ్యా? ఇప్పుడు నేనున్నా ఓ యాభై కిలో బత్త లేపుతా, వంద కిలోల బస్తా లేపుతా కావచ్చు, నూట యాభై కిలోల బస్తా లేపుతా, రెండు వందల కిలో, ఇక పెరుగుతా అంటేనైతే వజన్ మొయ్యలేను కదా. నేను నా కెపాసిటీ ఎంతో అంత బస్తాలను మోస్తాను, నా వజన్ నేను ఎంత వెయిట్ మోయగలనో అంత మోస్తాను. నువ్వు కూడా ఎంత భారం ఉందో అంతే మోయగలుగుతావు. నీ దగ్గరనే అన్ని శాఖలు పెట్టుకొని నేను ఫుల్ టైం మినిస్టర్ను, నేను అదంటే ఎవరు నమ్ముతాడు తెలంగాణ? ఇదేమన్నా చదువుకోనో దద్దమ్మలు ఉన్నారు అనుకుంటున్నావా ఏమన్నా? ఇది తెలంగాణ చాలా చైతన్యవంతమైన గడ్డ. నువ్వే అన్ని శాఖలు నీ దగ్గర పెట్టుకొని ఇగో గిట్ల మా బిడ్డల పానాలు తీయకు జర. నీ ఇంట్లో ఆడబిడ్డ ఉన్నది, నా ఇంట్లో ఆడబిడ్డ ఉన్నది, అందరి ఇళ్ళల్లో ఆడబిడ్డ ఉన్నది. ఈ తెలంగాణ ఆడబిడ్డను తెలంగాణ తల్లిోలే కాపాడుకుందాం. కానీ గిట్ల ఆత్మహత్యలు ఆగమాగం చేయకు జరా. నీకు నీకు పరిపాలన రాకపోతే రాజీనామా అనేది ఒకటి ఉంటుంది. తెల్ల పేపర్ కావాలంటే నేను పంపిస్తా గవర్నర్కి అంది. రైట్. ఇక ట్రాన్స్జెండర్లతో ట్రాఫిక్ నియంత్రణ సీఎం రేవంత్ వినూత్న ఆలోచన. సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. హైదరాబాద్ ట్రాఫిక్ నియంత్రణ కోసం ట్రాన్స్జెండర్లను వాలంటీర్లుగా కూడా నియమించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది పూర్తి స్థాయిలో కూడా. ఎందుకంటే వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఉపాధి కల్పించడానికి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా తాజా అప్డేట్ అయితే అందుతుంది. ఏంది అంటే వీళ్ళు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడ కూడా జరుగుతున్న పరిస్థితి ఏంది అంటే వాళ్ళు పూర్తిగా కూడా ట్రాన్స్జెండర్లకు సంబంధించి వాళ్ళను వాలంటీర్గా మనం చేస్తే ఉపయోగం ఉంటుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో దీంట్లో భాగంగానే పూర్తిగా కూడా ఏంది ఒక భరోసానిచ్చే కార్యక్రమం అయితే జరుగుతుంది. మరి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది చూడాలి. హోంగార్డ్ తరహాలో కూడా ట్రాన్స్జెండర్లకు కూడా ఉపాధి అవకాశాన్ని కల్పించాలని రేవంత్ రెడ్డి అయితే నిర్ణయం తీసుకున్నారు. మరి ఇది ఎంత మేరకు సక్సెస్ అవుతుంది, ఎట్లుంటుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన ధోరణి అయితే ఉంటుంది. మంచి జరిగితే మంచి, ఓకే, దాంట్లో తప్పేమీ లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మంచి జరిగితే ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా కూడా మంచి నిర్ణయం తీసుకుంటే దాన్ని సపోర్ట్ చేస్తాం. సో ట్రాన్స్జెండర్లకు సంబంధించి ఉపాధి కల్పించడం అనేది కూడా మంచి నిర్ణయమే, సరేనా? ఇగో ఇట్లా మంచి చేయ మంచి అంటాం.